రోజు రోడ్ అంతా మంచిగా బ్రహ్మాండంగా సాఫ్ చేస్తే ఇప్పుడే లోకేష్ గారు చెప్పారు కోటి మంది జనాభా ఉండే నగరంలో మన సఫాయి అన్నలు సఫాయి అక్కలు మా చెల్లెళ్ళు వాళ్ళు ఉన్నది పాపం ఇరవై వేల మంది ఎంత సాఫ్ చేసినా ఏం చేసినా ప్రజలు మేలుకోకపోతే ప్రజలు పార్టిసిపేట్ చేయకపోతే వాళ్ళు మనతో సహకరించకపోతే ఏమవుతుంది ఇరవై వేల మందితో ఎంతకవుతుంది ఈ మాట అంటే కొంతమంది కోపం వస్తుంది నేను ఎక్కడ మనం మాట్లాడినా నన్ను సోషల్ మీడియాలో నన్ను కింద అదొకటి జమైంది అదో తయారైంది మధ్యన యాంటీ సోషల్ మీడియా సోషల్ మీడియా కాదు అది యాంటీ సోషల్ మీడియాని తిట్టుడే తిట్టుడు అనలా నేను అంటున్నా ఈ మాట అంటే కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఆలోచిస్తే చిన్న మాట కానీ బుర్రబెట్టి ఆలోచిస్తే పెద్ద మాట నేను ఇట్లా ఇండస్ట్రీస్ మినిస్టర్ని కాబట్టి తిరుగుతా తిరుగుతా ఒకసారి జపాన్ పోయినా పోయినప్పుడు ఇక సహజంగా అక్కడ పోయి ఇండస్ట్రీస్ మినిస్టర్గా ఇక్కడ సూటు బూట్ వేసుకొని అక్కడ ఇక్కడ తిరుగుతున్నా కూడా మనసులో ఎక్కడనో ఆ ఊరు చూస్తే ఎక్కడ చూసినా సాఫ్ ఉంది ఎటు చూస్తే అటు సాఫ్ ఉంది చెత్తగనబడతలేదు పేవుమెంట్లు నీట్గా ఉన్నాయి మళ్ళీ ఎవరు మనుషులు కనబడతలేరు ఎవరు సాఫ్ చేసోడు కనబడతలేడు సాఫ్ సఫాయ సిబ్బంది కనబడతలేరు ఎట్లా అయింది చమత్కారం అని చెప్పి నేను నాకు ఆశ్చర్యం రెండు రోజులు జాగ్రత్తగా చూసినా ఎవరైనా కనబడతారా ఏంది వీళ్ళు ఎవరు సీక్రెట్గా వచ్చి చేస్తుండ్రా ఏం సంగతి అని మొత్తం చూస్తున్నా ఎవరు కనబడతలేరు నాకు అర్థం కాలేదు మూడో రోజు ఉండబట్టలేక వాడిని అడిగిన అక్కడ ఉండే మా జపనీస్ ఫ్రెండ్ ఉండి ఒక ఆయన అలా కాన్సులేట్లో పనిచేస్తాయని హౌ డూ యూ కీప్ యువర్ సిటీ క్లీన్ అని అడిగినా ఎట్లా ఎట్లా శుభ్రంగా ఉంచుతున్నారు మీరు మీకు మన టోక్యోని వాడు నవ్విండు సమాధానం అని చెప్పడు ఏ సీక్రెట్ ఉన్నట్టుంది ఏదో అనుకునే మళ్ళీ సరే అని నేను నెక్స్ట్ డే మళ్ళీ అడిగి వన్ పట్టుకొని హౌ డూ యూ కీప్ యువర్ సిటీ క్లీన్ ఐఆమ్ ఆల్సో ద మున్సిపల్ మినిస్టర్ మా వాళ్ళు కూడా చెప్పాలి నేను ఎట్లా పెడుతున్నారు క్లీన్గా మీరు సిటీని అని ఆడ ఆఖరికి నవ్వి నీకు లేడు లేడు అనుకున్నాడు అనుకొని నవ్వి ఏం చెప్పింది తెలుసా వీ డోంట్ డర్ట్ ఇట్ ఇన్ ద ఫస్ట్ ప్లేస్ అన్నాడు పరిశుభ్రంగా ఎట్లా పెడతారు రాబాయ్ అంటే మేము అపరిశుభ్రం చేయము అన్నాడు ఇక నేను ఏం చెప్పాలి దానికి నాకు మొత్తం బితరఓడు నా వంతైంది నేను చూసిన జాగ్రత్తగా నిజంగా ఈ మనిషి చెప్పేది నిజమా అవద్దమా అని చెప్పి తెల్లారని చూస్తుంటే అక్కడ ఎట్లా అంటే ఒక బాటిల్ ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా ఈ బాటిల్తో నీళ్ళు తాగుతాం మనం తాగంగానే ఏం చేస్తాం మనం ఇట్లా అటు వరేస్తాం బయటికి ఇక్కడ అక్కడ ఎట్లుందంటే ఈ బాటిల్ పడేయకుండా మర్యాదగా పట్టుకొని దెబ్బను అక్కడ దగ్గ నియర్ బై చెత్తబుట్టి లేకపోతే అది దొరికేదాకా పట్టుకొని ఇంకా నాప్కిన్లు అయితే జేబులలో పెట్టుకొని కోటు జేబులలో ప్యాంటు జేబులలో పెట్టుకొని అవసరమైతే ఇంటికి గుంట పోయి అన్నలేస్తుంది చెత్తబుట్టలు తప్ప రోడ్డు మీద వడేస్తలేరు వాళ్ళు ఈ సంస్కారము ఈ నాగరికత మెల్లగొస్తుంది ఒకటేసారి రాదు ఎగ్ధం అన్నప్రాసన రోజే ఆవకాయ పెడతామంటే నడవది మనలో కూడా ఎదం మొదటి రోజే అన్నప్రాసన రోజే ఆవకాయ పెట్టినట్టు ఇలా మేము వార్డు ఆఫీసులు పెట్టినాం కాబట్టి తెల్లర నుంచి హైదరాబాద్ శుభ్రం అయిపోవాలంటే కాదు టైం పడుతుంది నాకు కూడా ఇరికే